నేను మీ శ్రీకాంత్. నందివర్ధన మొక్క Tabernaemontana డైవేరికిటా సాధారణంగా క్రేపర్ జాస్మిన్ లేదా మూన్ బీమ్ పేర్లతో కూడా పిలుస్తారు. ఇది ఒక సుందరమైన, పుష్పించే మొక్క, ప్రధానంగా దాని ఆకర్షణీయమైన తెల్లటి పువ్వులు మరియు సుగంధం కోసం పండించబడుతుంది. నందివర్ధన మొక్క వివరణ. శాస్త్రీయ పేరు Tabernaemontana డైవేరికిటా. కుటుంబం అపసైనసియాయ్. ఆవాసం ఇది ఉష్ణమండల ప్రాంతాలకు చెందిన మొక్క. భారతదేశం, శ్రీలంక మరియు దక్షిణాసియా దేశాలలో విస్తృతంగా కనిపిస్తుంది. లక్షణాలు. ఒకటి. కాండం పొడవైన మరియు కొద్దిగా రబ్బరులాంటి కాండం ఉంటుంది. ఇది ఒక చిన్నపాటి చెట్టు లేదా పొదగా పెరుగుతుంది. రెండు. ఆకులు. ఆకులు కొద్దిగా పొడవుగా, ముదురు ఆకుపచ్చ రంగులో మెరిసే ఉపరితలంతో ఉంటాయి. మూడు. పువ్వులు. తెల్లని రంగులో, తిమ్మిరి ఆకారంలో ఉండే పువ్వులు. పువ్వుల పైన నాలుగు లేదా ఐదు పలుకులు ఉండి, మంచి సువాసన కలిగి ఉంటాయి. పువ్వు ఎక్కువగా రాత్రి సమయంలో వికసిస్తుంది. నాలుగు. పండు. చిన్న కాయలు లేదా పసుపు, ఆకుపచ్చ రంగు పండ్లను ఉత్పత్తి చేస్తుంది. ఐదు. వేర్లు. మోస్తరు లోతైన మరియు విస్తరించే వేర్ల వ్యవస్థ కలిగి ఉంటుంది. పెరుగుదల పరిస్థితులు. ఒకటి. ఉష్ణోగ్రత ఇరవై డిగ్రీల సెల్సియస్ నుండి ముప్పై డిగ్రీల సెల్సియస్ తక్కువ లేదా మోస్తరు ఉష్ణోగ్రతలు అనుకూలం. రెండు. మట్టి సారవంతమైన, మంచి డ్రైనేజీ కలిగిన మట్టిలో పెరుగుతుంది. మూడు. ప్రకాశం నేరుగా సూర్యకాంతి లేదా మోస్తరు నీడ అవసరం. నాలుగు. నీటి అవసరం మితమైన నీటి పారుదల అవసరం. నందివర్ధన మొక్క ఉపయోగాలు. ఒకటి. అలంకార మొక్కగా ఈ మొక్క బఆల్లో మరియు ఇళ్ల ఆవరణల్లో అందంగా ఉంటుంది. ఎలుగుబంటి లేదా కంచె మొక్కగా ఉపయోగిస్తారు. రెండు. ఔషధ గుణాలు. ఆయుర్వేదంలో కొన్ని వైద్య గుణాలకు ఉపయోగపడుతుంది. పువ్వులు మరియు ఆకులను కొంతమేరకు చర్మ రుగ్మతల చికిత్సలో ఉపయోగిస్తారు. మూడు. పర్యావరణ ప్రయోజనాలు. గాలి శుద్ధికి మరియు నీడనిచ్చే మొక్కగా పనిచేస్తుంది. పెంపకం సూచనలు. ఒకటి. నాటడం. మొక్కలు చెట్ల పొదల మధ్య రెండు నుండి మూడు మీటర్ల దూరంలో నాటాలి. తక్కువ స్థలంలో కూడా పెంచవచ్చు. రెండు. కుదుర్చడం ప్రూనింగ్. ఆకులు మరియు కొమ్మల పెరుగుదలను క్రమబద్ధం చేయడానికి ప్రూనింగ్ అవసరం. మూడు. ఎరువులు. సేంద్రియ ఎరువులు లేదా నైట్రోజన్ ఆధారిత ఎరువులు వాడడం మంచిది. నాలుగు. రక్షణ. తెగుళ్లు మరియు పురుగుల ముట్టడిని నివారించడానికి సేంద్రియ పురుగుమందులను ఉపయోగించండి. ప్రత్యేకతలు. నందివర్ధన మొక్క చుట్టూ ఆహ్లాదకరమైన వాతావరణాన్ని సృష్టిస్తుంది. సులభంగా పెంచగల మరియు నిర్వహించగల అలంకార మొక్కగా ఇది బహుళ ప్రజాదరణ పొందింది. దీని సువాసన బాగా ప్రసిద్ధి చెందింది, ముఖ్యంగా రాత్రిపూట పువ్వులు వికసించే సమయంలో. ఈ మొక్క అలంకార దృశ్యానికి మాత్రమే కాకుండా పర్యావరణానికి కూడా ప్రయోజనకరమైనది.
Thank you for watching. Please subscribe.